BJP party senior నాయకురాలు, సరూర్నగర్ కార్పొరేటర్ అయినటువంటి ఆకుల శ్రీవాణి గారు రెండో బ్యాలెట్ పేపర్ లో రెండో నెంబర్ పై ఉన్నటువంటి కమలం గుర్తు గెలిపించడం కోసం ప్యాపల్లి ప్రశాంతిని గెలిపించడానికి తన వంతు నేను సైతం అంటూ ప్రచారంలో జోరు అందుకున్నటువంటి ఆకుల శ్రీవాణి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటి, ప్రజలని ఏ విధంగా ముందుకెళ్తున్నారు, ప్రజల్ని వారి వైపు మలుపుకునేందుకు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు, ఎలా ఒప్పిస్తున్నారు అనేది కూడా వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏంటి మీరు వచ్చారు అంటేనే కొంచెం మీ వైపు గెలుస్తుంది అన్న ఊహాగానాలు, ఆ ఋతుపవనాలు వీస్తున్నాయంటే అనుకోవచ్చు.
అసలుకి మీరు ఇందాక అన్నారు మేము ఏమి చెప్పి వాళ్ళని మా వైపు మళ్లించుకునే ప్రయత్నం చేస్తున్నాము అని, అది తప్పన్నా. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా ప్రతి ఒక్కరు అరే మాకు అవన్నీ ఏమొద్దు, మా ఓటు బీజేపీకి, బరాబర్ మేము బీజేపీకి ఓటేస్తాం, ఈసారి బీజేపీని గెలిపించుకుంటాం. కాంగ్రెస్ ఇచ్చిన తప్పుడు హామీలను వాళ్ళనే అడుగుతాం, ఎందుకు పూర్తి చేయలేదు. brs చేసిన మోసాలు ఓటు అడగడానికి వచ్చిన వాళ్ళని వాళ్ళనే అడుగుతాం అని చెప్పి ప్రజలే అంటున్నారు. ఈ రోజు తెలంగాణ ప్రజలందరూ కూడా బీజేపీ వైపు ఉన్నారు. బీజేపీని గెలిపించుకోవడం మాత్రం ఖాయం. అక్క ఎంఏ ఎల్ఎల్బి చదువుతుంది, అడ్వకేట్, ఏడక పోయినా కూడా దండిగా పైసలు వస్తాయి, ఒక్క కేసు కొట్లాడినా కూడా పైసలు వస్తాయి. అయినా నాకు అవన్నీ వద్దు, నాకు ప్రజాసేవ కావాలి, ఈ రోజు ధర్మం ఉండాలి, మన దేశం బాగుండాలి అని చెప్పి మంచి స్ఫూర్తితోటి బీజేపీలో నరేంద్ర modi గారి నాయకత్వం నచ్చి, ఆ ఐడియాలజీ నచ్చి, వాళ్ళు చేస్తున్న కష్టంలో నేను కూడా ఒక భాగం, నేను కూడా ఒక ఉడతా భక్తిని నేను నిర్వహించుకుంటాను ఈడా అని చెప్పి అక్క వచ్చింది, ప్రశాంతి అక్క. అట్లాంటి వాళ్ళని మనం గెలిపించుకోవాలి, ఇది మన బాధ్యత. లేకపోతే ఎట్లయిపోతుంది అంటే అరే రాజకీయంలో ఎవరున్నారు, గూండాలు వాళ్ళే ఉన్నారు, వేల కోట్ల ఆస్తి పరులే ఉన్నారు అని మాట్లాడతారు. అట్లా కాకుండా చదువుకున్న వాళ్ళు వస్తే న్యాయం ఏందో మంచిగా తెలుస్తుంది, ప్రజల సంక్షేమం చేస్తారు. కాబట్టి అట్లాంటి వాళ్ళని గెలిపించుకోవడం మన బాధ్యత.
అంటే ఇక్కడ అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, బీజేపీ ఓన్లీ స్టేట్ లో ఉంది కాబట్టి ఇక్కడ వీళ్ళందరినీ మీరు పలకరించేటువంటి నేపథ్యంలో వాళ్ళ నుంచి వస్తున్న స్పందన ఏంటి?
కాంగ్రెస్ అధికారంలో ఉంది అని చెప్పి కేవలం revanth reddy మాట్లాడుతున్నాడు, కానీ నిజంగా కూడా గల్లీలల్లా వాడాలల్లా ఎక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. ఇస్తా అన్న 6 గ్యారంటీలు ఇయ్యలేదు, 100 రోజులలో పూర్తి చేస్తా అని చెప్పి వాళ్ళు ఎక్కడికో తిరుగుతున్నారు, కానీ నిజంగా కూడా వాళ్ళు ప్రజలల్లా లేరు. ఇవాళ కూడా మీరు చూడండి, ఏ ఒక్క నాయకుడికి కూడా ఇంటింటికి వచ్చి ఓటు హాకే అర్హత వాళ్ళకి లేదు, ధైర్యం కూడా వాళ్ళకి లేదు. కేవలం చౌరస్తాలలో నిలబడి సభలు పెట్టి మాట్లాడుతున్నారు కాంగ్రెస్ నాయకులు. దమ్ము ధైర్యం ఉంటే revanth reddy ఇంటింటికి తిరిగి ఓటు అడగమనండి, ఆ దమ్ము ధైర్యం వాళ్ళకి లేదు. కేవలము ఏదో లైట్లు పెట్టుకొని లైట్ల కింద నిలబడి మాట్లాడుతున్నారు వాళ్ళు, అంతే. brs వాళ్ళ నాయకుల గురించి మనకు తెలుసు. ఒక్క ఆయననేమో ఫామ్ హౌస్ లో సెటిల్ అయ్యిండు, ఇంకొక ఆయన ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎప్పుడు జైలుకు పోతాడో తెలియదు, ఇంకొక అక్క వేరే పార్టీ పెట్టింది. ఇక వాళ్ళ కుటుంబ డ్రామాలు మనకెందుకు, డ్రామాలు మస్తు సినిమాలలో చూసుకుంటున్నాం, ఇక మాకు డ్రామాలు అవసరం లేదు. మాకు కావాల్సింది ప్రజాపాలన, ప్రజలకు సేవ. అదే అయితే బీజేపీతోనే సాధ్యం అని చెప్పి ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. కానీ మీరు అన్నట్టుగా వాళ్ళ ఓటు మాకు మళ్లించుకోవాలి, వాళ్ళు పోలింగ్ బూతులలోకి రావాలి, వాళ్ళ ఓటును కమలం పువ్వు వరకు తీసుకురావడం మాత్రమే మా బాధ్యత.